Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సిట్ అధికారులకు పదకొండు కోట్ల కష్టాలు. లిక్కర్ కేసులో రెండు రోజుల క్రితం సీజ్ చేసిన పదకొండు కోట్ల సొమ్ముకు సంబంధించి సిట్కు కొత్త కష్టాలు వచ్చిపడ్డాయి. ఈ సొమ్మంతా రాజ్ కేసిరెడ్డిదేనని సిట్ అధికారులు చెప్పడం అదే నిజమన్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఏసీబీ కోర్టులో రాజ్ కసిరెడ్డి పదకొండు కోట్ల సొమ్ముకు సంబంధించి చేసిన వాదనతో సిట్ అధికారులకు సమస్య వచ్చిపడింది. సిట్ అధికారులు చెబుతున్నట్టు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో పదకొండు కోట్లను తాను ఇచ్చినట్లు దాచమనడంలో వాస్తవం లేదన్నారు. ఆ నోట్ల కట్టల బ్యాచ్ నంబర్లను వీడియోగ్రఫీ తీయడంతో ఎప్పుడు మార్కెట్లోకి విడుదల చేశారో రిజర్వ్ బ్యాంక్ ఇండియాతో నిగ్గు తేల్చాలని ఏసీబీ కోర్టులో రాజ్ కసిరెడ్డి తరఫు న్యాయవాదులు పిటిషన్ వేశారు. ఆ నోట్ల కట్టలపై నంబర్ల ఆధారంగా డబ్బును ఎప్పుడు ఎవరు ఎక్కడ డ్రా చేశారో తేల్చొచ్చని రాజ్ కసిరెడ్డి పట్టుబట్టారు. రాజ్ కసిరెడ్డి తరఫు న్యాయవాదుల వాదనతో కోర్టు ఏకీభవించింది. ఆ పని చేయాలని సిట్ను ఆదేశించింది. దీంతో సిట్ అధికారుల్లో ఆందోళన మొదలైనట్లు విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. మద్యం అక్రమ కేసులో సీజ్ చేసిన నోట్ల కట్టలను సిట్ తారుమారు చేస్తోందని రాజు తరఫు న్యాయవాదులు ఆరోపిస్తున్నారు. న్యాయమూర్తి ఆదేశాలకు విరుద్ధంగా వీడియోగ్రఫీ చేయకుండా పదకొండు కోట్లను బ్యాంకులో డిపాజిట్ చేసేందుకు సిట్ అధికారులు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు న్యాయవాదులు చెబుతున్నారు. దీంతో మరోసారి ఆ నోట్ల కట్టలను బ్యాంకులో డిపాజిట్ చేయకుండా వీడియోగ్రఫీ తీసి ఎప్పుడు ఎవరు డ్రా చేశారో నిగ్గు తేల్చాల్సిందే అని రాజ్ కసిరెడ్డి తరఫు న్యాయవాదులు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నారు. నోట్లపై ఉన్న నంబర్లను ఆర్బీఐ వెరిఫై చేస్తే సిట్ నిర్వాకం బయటపడుతుందని సంబంధిత అధికారులు ఆందోళన చెందుతున్నారని రాజు తరఫు న్యాయవాదుల వాదన. వాస్తవాల్ని మరుగుపరచడానికి సిట్ అధికారులు అవస్థలు పడుతున్నారని చెబుతున్నారు. అయితే న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చేలోపు పదకొండు కోట్ల రూపాయల సీజ్ సొమ్మును ఏం చేస్తారన్నది ఉత్కంఠ రేపుతోంది.